Audio Jungle.
Advanced yoga asana.
Second one, first two, second two, first three, second three, first four, second two, first one, second five, third six, second six, second seven, first eight, second eight, first nine, second nine, first ten, second ten, first seven, second eleven, first twelve, second one.
Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. అంటే చేతులు పైకి నమస్కార స్థితి, పైన నమస్కారం పెట్టండి. ఇలా నమస్కారం, ఇలా నన్ను చూడండి, కళ్ళు మూసుకోండి. గుడ్. బ్రీత్ ఇన్, బాగా చక్కటి గాలి అందుతుందన్న ప్రాణశక్తి. Breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out.
Breathe in, breathe out. మళ్ళీ చిన్న ముద్ర థైస్ మీద పెట్టండి. Keep and out thighs. Breathe in, breathe out. Rub your hands. Next ఆసనం. రెడీ, మోకాళ్ళ మీద నిల్చోండి. నేను ఎంచుతాను పది నెంబర్లు. వార్మప్ చేసి రెడీ. వార్మప్ చేశారు, దగ్గరికి పట్టుకోండి. నేను ఎంచుతాను నెంబర్లు. రెడీ, పట్టుకొని స్టార్ట్ చేస్తాను. Ready, start. One, two, three. Your hands down, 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 head down, head down. బాగా జ్ఞాపశక్తి, తల పెట్టకూడదు, ఏకాగ్రత, స్టమక్ గ్యాస్ ట్రబుల్ తగ్గడము, పొట్ట. Good. Next Vajrasana release. Stand up ఆసన సపోర్ట్ లేయడము, సపోర్ట్ లేయడం పర్వాలేదు, don't worry, ఏం కాదు, ఫీల్ కాదు. టూ, చేతులు లాక్ చేయండి. త్రీ, ఇలా కళ్ళు తెరిచి చేస్తాం చక్కగా. మెడ నొప్పులు, నడుము నొప్పులు చక్కగా. తర్వాత మొత్తం డెబ్బై. గుడ్. స్మైల్తో చేయాలి. చూడు, లక్ష్మీదేవి లాగా ఎంత బాగా నవ్వుతుంది అమ్మాయి. అట్టుండాలి ఆ అమ్మాయి. ఎనర్జీని కాపాడి స్మైల్తో అంటే అన్ని పనులు అవుతాయి. ఒక్క ఆసనం నేర్చుకున్నాం చక్కగా. చూడండి, మన రెడీ. ఇప్పుడు ఫోటోలు తీసుకో.
Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
ఒక చెట్టు పడిపోతుంది ఇక్కడ. కొన్ని చెట్లు భలే నిలవన్నాయి. నిమిషాలు అయిపోయిందా? ఖర్చు పెట్టారు పిల్లలను, ఖర్చు పెట్టుకుంటారు. మాట్లాడండి. త్రీ, చేతులు వెనక్కి, తల నా వైపు, చేతులు పైకెత్తాలి, చేతులు పైకెత్తాలి, ఇలా పైకెత్తాలి. అబ్బా, వీపు నొప్పులు, వీపు భాగం బాగా తగ్గుతుంది, వీపు భాగము, రెట్టల భాగము. అబ్బా, ఏం చేస్తున్నారు సార్? Very nice. వీపు భాగం బాగా తగ్గుతుందమ్మా, వీపు బాగా తగ్గుతుంది, భుజాల నొప్పులు తగ్గుతుంది. గుడ్, రిలీజ్. ఏం చేసినా చేసేట్టుండాలి. ఇప్పుడు అందరూ అది శీర్షాసనం అంటారు, అడవికి రాదు. రైట్. ఆదివారం వచ్చాక ఏం గుర్తొస్తాయి అందరికీ? పిలిచండి. కాలేజ్ గురించి ఇక్కడ చాలా చాలా ఎక్కువ సమయం వల్ల కాబట్టి హ్యాపీనా బీపీనా? ఎందుకంటే బీపీ అంటారు సార్, నిద్రపోకుండా వచ్చిన సార్ మాకు బీపీ అంటారు. అది యోగం అంటే వచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టి ఇది చెప్ప స్మైల్గా ఉండడమే అంతే. చూడండి లక్ష్మీ సార్, చదువు పూర్తి కాగానే ఇలా ఒక ఆట ఆడుకుంటాను.
నా మన నా మాట ద్వారా కానీ. International Yoga Day సందర్భంగా ఈరోజు నేను వెటర్నరీ కాలేజీ గోపారం వద్దకు వచ్చి పిల్లలకి, ఇంజనీరింగ్ పిల్లలకి, ఇక్కడ కాలేజీ పిల్లలకి అందరికీ యోగా నేర్పిస్తున్నాను. చక్కగా యోగం అంటే ఏదీ లేదు, మనం చేసే పని ఇష్టంగా చేయడమే యోగము, ధ్యాసతో చేసేది ఏదైనా ధ్యానమే. ఇలాగ చక్క చక్కగా రకరకాలు చెప్పుకుంటూ ఉంటాము. ఏదో ఆసనాలతో పాటు ప్రాణాయామం కూడా చేసుకుంటే చక్కగా శరీరము బాగుంటుంది, మనసు బాగుంటుంది. మా పిల్లలందరూ చక్కగా మెడిటేషన్ చూస్తున్నారు చూడండి, చక్కగా చక్కగా శారీరక శుద్ధి, మానసిక శుద్ధి కూడా జరుగుతుంది చక్కగా ఆసనాలు ప్రాణాయామం వలన. మన వెటర్నరీ కాలేజీ పిల్లలు చక్కగా వజ్రాసనం నేర్చుకున్నారు. వజ్రాసనం వల్ల బాగా థైస్ తగ్గుతాయి, జ్ఞాపశక్తి పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. తర్వాత వచ్చి ఉష్ట్రాసనం నేర్చుకున్నారు. ఉష్ట్రాసనం వల్ల కూడా థైరాయిడ్ గ్లాండ్ బాగా యూజ్ఫుల్, తర్వాత ఉపయోగం జరుగుతుంటుంది. తర్వాత ఎత్తు బాగా పెరుగుతారు, మెడ నడుము నొప్పి తగ్గుతుంది. తర్వాత శశాంకాసనం చేశారు పిల్లలు. శశాంకాసనం వల్ల కంటి చూపు బాగా పెరుగుతుంది, హెయిర్స్ బాగా పెరుగుతాయి. తాడాసనం తర్వాత వృక్షాసనం చేశారు, ద్వికోణాసనం చేశారు, చాలా మంచి ఆసనాలు చాలా చక్కగా చేశారు. పవర్ యోగా చేశారు. ఇలాంటివన్నీ చాలా చేశారు సార్. అద్భుతం సార్, పిల్లలు బాగా చేశారు. వెటర్నరీ కాలేజ్ పిల్లలు అద్భుతంగా చేశారు సార్, ఫస్ట్ ఇయర్ పిల్లలైనా కూడా.